గ్యాప్ తీసుకోవడం గొప్ప కాదు, తీసుకున్నాక అదే స్థాయిలో కంబ్యాక్ అవ్వడం గొప్ప. Samantha దీనికోసమే ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు. కానీ ఈమె ప్లానింగ్ ఏంటనేది అర్థం కావట్లేదు. అనారోగ్యంగా ఉన్నారా అంటే అదేమీ లేదు. పైగా సోషల్ మీడియాలోనూ యాక్టివ్ అయ్యారు, ఫోటోషూట్స్ కూడా చేస్తున్నారు. కానీ చిన్న గ్యాప్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకీ శామ్ ప్లాన్ ఏంటి?
ఖుషీ తర్వాత మళ్లీ స్క్రీన్ మీద కనిపించలేదు Samantha. ఆ మధ్య సొంత నిర్మాణంలో మా ఇంటి బంగారం అనే సినిమా అనౌన్స్ చేసినా కొత్త అప్డేట్ ఏం రాలేదు. ఈ మధ్యే మమ్ముట్టితో ఓ సినిమా సైన్ చేశారని వార్తలు వినిపించినా దానిపైన క్లారిటీ లేదు. అయితే ఒక్కటి మాత్రం నిజం, ఏం చేసినా ఇకపై గ్యాప్ అయితే తీసుకోకూడదని ఫిక్స్ అయిపోయారు శామ్. కొన్ని రోజులుగా కేవలం యాడ్స్ మాత్రమే చేస్తున్నారు Samantha. అది కూడా సౌత్ కాదు, బాలీవుడ్ నటులతోనే కమర్షియల్స్లో నటిస్తున్నారు. మరోవైపు సినిమాల కంటే ఎక్కువగా వెబ్ సిరీస్లకు సైన్ చేస్తున్నారు Samantha. రాజ్ డీకే దర్శకత్వంలో సిటాడెల్ పూర్తయిన తర్వాత రక్త బ్రహ్మాండకు ఓకే చెప్పారామె. ఇది ఫ్యాంటసీ యాక్షన్ వెబ్ సిరీస్. రక్త బ్రహ్మాండతో పాటు మరో రెండు వెబ్ సిరీస్లు శామ్ ఒప్పుకున్నారని తెలుస్తోంది. మ్యాటర్ ఏదైనా గ్యాప్ తీసుకోకూడదనేది శామ్ ప్లాన్. అందుకే వరుసగా కథలు వింటున్నారు. అయితే వెబ్ సిరీస్లు మాత్రమే చేస్తుండడం చూస్తుంటే సినిమాలు చేస్తారా లేదా అనే అనుమానాలు ఫ్యాన్స్లో వస్తున్నాయి. నటనతో పాటు ఫోటోషూట్స్కు టైం బాగానే ఇస్తున్నారు.